Hi, welcome back to my channel. It's me Divya. ఎప్పుడు ఎగ్‌తో చేసినా కర్రీయే చేస్తాం. లేదంటే ఆమ్లెట్‌లా వేసుకుంటాం, పొరుటు వేసుకుంటాం. కానీ ఈసారి ఆమ్లెట్ కర్రీ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్‌లో కూడా మంచిగా మిక్స్ అయిపోతుందనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే నిజంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో ఆయిల్ అనేది కొంచెం హీట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా గమనించారా? నేనైతే చిన్నప్పుడు ఎప్పుడైనా పొరుటు వేసుకొని వెళ్తే, అంటే ఎగ్ బుర్జీ చేసుకొని వెళ్తే రైస్‌కి మిక్స్ చేసుకునే టైంకి అంత టేస్టీగా అనిపించేది కాదు. బట్ ఇది మాత్రం లంచ్ బాక్స్‌లో కూడా చాలా బాగుంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్‌లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు, అంటే రెండు పెద్ద సైజు ఆనియన్స్‌ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో చక్కగా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా మగ్గేంత వరకు కూడా ఇలాగ కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఆనియన్స్ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మంచి ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆనియన్స్‌ని మంచిగా ఫ్రై చేసుకుంటామో మనకి కర్రీ అనేది టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. నేను అందుకనే లంచ్ బాక్స్‌లోకి ఎక్కువగా ఎప్పుడు కూడా ఎగ్ బుర్జీ అనేది ప్రిఫర్ చేసేదాన్ని కాదు. నాకు ఆఫ్టర్‌నూన్ అయ్యే టైం కల్లా అది కొంచెము మెత్తగా అయిపోయి టేస్ట్ అంత బాగా ఉండేది కాదు. కొంచెం ఎగ్ స్మెల్ కూడా వస్తూ ఉండేది. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఈవినింగ్ టైము చపాతీలోకి ప్రిఫర్ చేసేదాన్ని. బట్ ఇలా ఒకసారి ట్రై చేసినాక నిజంగా నేనైతే ఎప్పుడు కూడా లంచ్ బాక్సెస్‌లోకి ఇలాంటి ఒక రెసిపీనే తీసుకొని వెళ్ళేదాన్ని. దీంట్లోకి ఏ కప్తో అయితే ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నామో అదే కప్తో, అంటే నేను ఒక త్రీ మీడియం సైజు టమాటాలని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్‌లో మగ్గించుకోవాలి. టమాటా వేసుకున్నాక లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మంచిగా ఇలాగ మగ్గించుకుంటే టమాటా అంతా కూడా సాఫ్ట్‌గా అవుతుందన్నమాట. ఈ విధంగా మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా అంతా కూడా మెత్తబడేంత వరకు కూడా సాఫ్ట్‌గా ఉడికించుకోవాలి. కొంతమంది ఎగ్ అనేది స్మెల్ వస్తే అస్సలు తినరు. ఈవెన్ పిల్లలు కూడా తినరు. కాబట్టి స్మెల్ లేకుండా వాళ్ళకి టేస్టీగా చేయాలంటే ఇలాగ డిఫరెంట్‌గా చేసి పెట్టండి. ఇలాగ టమాటా అనేది బాగా మగ్గించుకోవాలి. సాఫ్ట్‌గా అయ్యేంత వరకు కూడా బాగా మంచిగా మగ్గించుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్‌ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, ఇంకా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని మసాలా అంతా కూడా మంచిగా ఈ టమాటాల్లో మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు టమాటా అంతా కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇన్ కేస్ ఇక్కడ నాకు టమాటా అనేది మంచిగా మగ్గట్లేదు కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తా అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం అంతా ఇది కూడా మగ్గిద్ది అనమాట. అప్పుడు టమాటా అనేది బాగా సాఫ్ట్‌గా అవుతుంది. మనకి ఎగ్స్ వేసుకున్నప్పుడు మంచిగా వస్తుందన్నమాట. కర్రీ అంతా కూడా గుజ్జుగా వస్తుంది రైస్లో కలుపుకోవడానికి. ఈ విధంగా టమాటా అంతా కూడా చూసారు కదా, మంచిగా మగ్గింది కదా. ఇప్పుడంతా కూడా కూరని ఇట్లా సెటిల్ చేసేసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవాలంటే డెఫినెట్గా ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకోండి. ఎందుకంటే ఇలా ఎగ్స్ అనేది సపరేట్గా వేసుకుంటాం. సో ఒక్కొక్క ఎగ్ ఇలాగా సపరేట్గా ఎల్లోతో పాటు ఇలాగ గ్యాప్ ఇచ్చి వేసుకోండి. చక్కగా మనకి అన్నీ ఒకే దాని మీద కాకుండా ఇట్లా సపరేట్ సపరేట్గా గ్యాప్ ఇచ్చి వేసుకుంటే మనకి ఆమ్లెట్స్ లాగా వస్తాయన్నమాట. సో ఇలాగైతే నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. సో నేను తీసుకున్న స్పేస్కి త్రీ ఎగ్స్ సరిపోతాయి అన్నమాట. కళాయి పెద్దగా ఉంటే వెడల్పుగా ఎన్ని ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వెడల్పుగా లేనప్పుడు ఇలాగా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఎట్టు కదిలించకుండా ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని ఫ్లిప్ చేసుకొని బోత్ సైడ్స్ కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లిప్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి రెండు సైడ్స్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఎగ్ అనేది ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా లంచ్ బాక్స్లో పెట్టినా కానీ క్యారేజెస్లో కానీ మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఇలాగ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ దీన్ని ఇంకొంచెం ఫ్రై చేయడానికి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ కూడా మరొక టూ టైమ్స్ వరకు ఫ్లిప్ చేసుకుంటూ ఇలాగ లో ఫ్లేమ్లోనే దీన్ని మంచిగా మసాలా అంతా పట్టించి ఎగ్కి అంతా కూడా ఆమ్లెట్కి చక్కగా ఇలా ఫ్లిప్ చేసుకుంటూ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. డెఫినెట్గా ఇలా చేయండి, మసాలా అంతా కూడా ఆమ్లెట్కి మంచిగా పడుతుంది. అంటే ఒక సైడ్ పట్టి ఒక సైడ్ పట్టకుండా ఉన్నట్టు కాకుండా ఇలాగ మంచిగా కర్రీ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో దీన్ని మనం రైస్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుంటే అంటే వేడి వేడి అన్నంలో ఇలాగ ఒక్క ఆమ్లెట్ ముక్క పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో అలాగే ఈ కర్రీ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఈసారి ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి ఎగ్ బుర్జీ చేయాలన్న ఆలోచన వస్తే మాత్రం డెఫినెట్గా ఈ కర్రీని ప్రిఫర్ చేసి చూడండి. టేస్టే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. చూసారు కదా ఈరోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.